Doctor గారు, ఇప్పుడు ఈ asthma, ఉబ్బసం అండ్ సైనస్, ఈ అలర్జిక్ కాఫ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి వన్స్ మనిషికి అటాక్ అయితే దానికి క్యూర్ ఉండదు అంటారు, నిజమేనా?
అంటే ఇవి జెనెటికల్ డిసీజెస్, Especially asthma.
హ్మ్.
ఇదేంటంటే మన ఇమ్యూనిటీ సిస్టమ్ ఏదైతే ఉందో అది టీహెచ్ వన్ నుంచి టీహెచ్ టూకి టర్న్ అయిపోతుంది.
ఓకే. హ్మ్.
థైమస్ అంటారు. అందులో ఉండే ఈ cells, B cells, T cells, ఈ టీ సెల్స్ అనేవి మారిపోతాయి.
ఓకే. హ్మ్. ఓకే.
ఈ టీ సెల్స్ అనేది మారిపోవడం వలన మనకి ఇమ్యూనిటీ అనేది మారుతుంది.
హ్మ్.
ఈ ఇమ్యూనిటీ మారడం అనేది వన్ వే, అంటే T H one to T H two అనేది మళ్ళీ వెనక్కి జరగదు, ఇక
ఓ టీహెచ్ టూ నుంచి వన్కి రావడం ఉండదు.
రాదు ఒకసారి మారిందంటే.
ఓకే.
ఈ మారడం అనేది జెనెటికల్ జీన్స్ డిసైడ్ చేస్తాయి.
హుహుహు.
ఇది ఎప్పుడు అవుతాయని కానీ పుట్టగానే ఆ టెండెన్సీ ఉంటుంది, కానీ పుట్టగానే అది బయటపడదు.
ఏదో ఒక ఏజ్లో.
సో ఏదో ఒక ఏజ్లో ఎప్పుడైతే మనకి పడనివి అవుతాయో అప్పుడు ఎక్స్పోజ్ అయినప్పుడు మన ఇమ్యూనిటీ రికగ్నిషన్ చేసి అది మారిపోతుంది.
ఓహ్! హ్మ్. అంటే కొంతమందికి నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు పడిన ఫుడ్ సడన్గా అది పడట్లేదని చెప్తారు. అది ఎలా కారణం అవుతుంది?
దానికి కారణం అదే, ఈ ఈ మనం ట్రిగ్గర్ అయ్యి దాని అది మన బాడీలో ఇమ్యూనిటీ షిఫ్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే. షిఫ్ట్ అవ్వడం వల్ల ఆ ఫుడ్స్ పడట్లేదు మనకి.
షిఫ్ట్ అవ్వటం వలన అది It is Harmful అని రికగ్నైజేషన్ చేయడం స్టార్ట్ చేస్తుంది.
okay. ఓకే.
ఈ ఇమ్యూన్ సిస్టమ్ షిఫ్ట్ అవ్వటం అనేది ఎలర్జీలో మెయిన్గా దాన్ని అంటారు. దాన్ని ఏంటంటే ఆ ఇమ్యూనిటీ అనేది మనము ఆపలేము.
హ్మ్.
అంటే మనకి మనం రోగనిరోధక శక్తిని ఆపుకుంటే మనం చనిపోతాం వేరే ఇన్ఫెక్షన్స్ వచ్చి.
అవును. హ్మ్.
సో దాన్ని ఆపలేము కాబట్టి అది ఉండటం మనకు అవసరం కాబట్టి దీన్ని క్యూర్ చేయడం కష్టం అంటారు. ఓన్లీ కంట్రోల్ చేసుకోమంటారు.
ఓకే.
కంట్రోల్ అంటే ఏంటంటే డిఫరెంట్గా మెథడ్స్.
హ్మ్.
ఒకటి ప్రివెన్షను.
హ్మ్.
ఈ ఎలర్జెన్స్ వలన ఏ ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ వస్తాయో వాటిని కంట్రోల్ చేసుకోవడానికి కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి, వాటిని చేయడానికి. మరి సిమ్టమ్ రిలీఫ్ అంటే దగ్గు ఆయాసం వస్తాయి, ఆయాసపడుతున్నారు వాళ్ళకి సిమ్టమ్ రిలీవర్స్ అని, కంట్రోలర్స్ అని మళ్ళీ ఇస్తారు, ప్రివెంటర్స్.
హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ రిలీఫ్ చేయాలి, సిమ్ ఇబ్బంది లేకుండా కంట్రోల్ చేయాలి మళ్ళీ రాకుండా. అండ్ ప్రివెన్షన్ అంటే దాన్ని మళ్ళీ మళ్ళీ ఫ్రీక్వెంట్గా రాకుండా ఎలాంటివి చేసుకోవాలి, లైఫ్ స్టైల్ చేంజెస్ అవన్నీ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు.
ఓకే.
సో asthma అనేది యాక్చువల్గా ఏంటంటే కొంతమందిలో పోతుంది కదా అంటారు.
హ్మ్.
ఎస్, అది ఏంటంటే కొంతమందికి చైల్డ్హుడ్లో వచ్చిన asthma ఒక twenty percent of the people పెద్ద అయ్యేసరికి ఇమ్యూనిటీ రీసెట్ అయ్యి మళ్ళీ వాళ్ళకి అదే కెమికల్స్ తగిలినా వాళ్ళకి రాదు.
ఓకే. హ్మ్. ఓకే.
సో అది childhood asthma.
హుహు. Okay.
And few people ఒక ఎన్విరాన్మెంట్ నుంచి ఇంకో ఎన్విరాన్మెంట్లోకి వెళ్ళారు, చేంజ్ అవుతారు.
చేంజ్ అయితే ఓకే.
ఒక చోట చదువుకుంటారు, ఉద్యోగరీత్యా లేకపోతే కాలేజీలో వచ్చే వాళ్ళు ఆ ఊరు మారిపోతారు.
హ్మ్. హ్మ్.
బాగా asthma ఇలా ఊరు మారినప్పుడు, ప్రాంతం మారినప్పుడు ఆ ప్రాంతంలో అలాంటి కెమికల్స్ ప్రతి ప్రాంతానికి స్పెసిఫిక్గా ఎయిర్ కంపోజిషన్ ఉంటుంది.
అవును. హ్మ్.
ఈ ఎయిర్ కంపోజిషన్ అనేది ప్రాంతం ప్రాంతంకి, వీధి వీధికి, ఇంట్లో కూడా గది గదికి మారుతుంది.
ఓహ్! ఓకే.
కిచెన్లో ఒక విధంగా ఉంటుంది, బెడ్రూమ్లో ఒక విధంగా ఉంటుంది, హాల్లో ఒక విధంగా ఉంటుంది, మన హైదరాబాద్లో ఒక విధంగా ఉంటే ముంబైలో ఒక విధంగా ఉంటుంది.
హ్మ్. అవును.
సో ఇట్లా ఊరు మారినప్పుడు వాళ్ళకి ఆ గాల్లో ఆ కంపోజిషన్ వాళ్ళకి ఇబ్బంది కలిగించే హానికర కారకాలు లేనప్పుడు వాళ్ళు టోటల్ రిలీఫ్ అయిపోతారు.
ఓకే.
సో అప్పుడు అది క్యూర్ అయిపోయింది అనుకో. కానీ మళ్ళీ వాళ్ళు ఎప్పుడైనా ఇరవై ఏళ్ళకో ముప్పై ఏళ్ళకో అలాంటి ప్రాంతాలకు వెళ్ళినా మళ్ళీ అలాంటి కెమికల్కి ఎక్స్పోజ్ అయినా మళ్ళీ అది రీస్టార్ట్ అవ్వచ్చు.
హ్మ్. ఓకే.